నమస్కారం. ఆశ్వీజ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ద్వాదశి తిథిని గోవత్స ద్వాదశి అనే పేరుతో పిలుస్తారు. అలాగే సాయంకాలం పూట త్రయోదశి తిథి ఉంది. శనివారం త్రయోదశితో కలిసి వచ్చింది కాబట్టి శని త్రయోదశి పర్వదినం. శని త్రయోదశి ప్రదోషకాలంలో ఉంది. ఈ రోజుకు రెండు ప్రత్యేకతలు ఉన్నాయి, గోవత్స ద్వాదశి, శని త్రయోదశి. ఉదయం పూట ద్వాదశి ఉంది కాబట్టి గోవత్స ద్వాదశి సందర్భంగా దూడతో కలిసి ఉన్న ఆవును పూజించాలి. వత్స అంటే దూడ అని అర్థం. ఎక్కడైనా గోశాలకు వెళ్ళి ఆవు దూడ కలిసి ఉంటే వాటికి ప్రదక్షిణలు చేయండి. దూడతో పాటు ఉన్న ఆవుకి ఏదైనా ఆహారం తినిపించండి. అక్కడ అర్ఘ్యం విడిచిపెట్టండి. దానివల్ల సకల దేవతా స్వరూపమైన గోమాత అనుగ్రహం సులభంగా కలుగుతుంది. అలా గోశాలకు వెళ్ళలేని వాళ్ళు మీ గృహంలో పూజా మందిరంలో ఆవు దూడ ఉన్నటువంటి బొమ్మను ఏర్పాటు చేసుకోండి. ఆ బొమ్మ దగ్గర ఆవు నెయ్యితో దీపం పెట్టడం, గోమాతకు తెల్లటి పుష్పాలతో పూజ చేయటం, ఓం సురభ్యై నమః అనే మంత్రాన్ని స్మరించుకోవటం ద్వారా సకల దేవతా స్వరూపమైన గోమాత అనుగ్రహం కలుగుతుంది. అలాగే గోవత్స ద్వాదశి సందర్భంగా కామధేను గాయత్రి మంత్రాన్ని ఇంట్లో దీపం పెట్టాక ఇరవై ఒక్కసార్లు పఠించినట్లయితే మనోభీష్టాలన్నీ అతి త్వరగా నెరవేరుతాయి. ఆ శక్తివంతమైన కామధేను గాయత్రి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం శుభకామ్యాయై విద్మహే కామతత్రాయై చ ధీమహి తన్నో ధేను ప్రచోదయాత్. దీన్ని కామధేను గాయత్రి మంత్రం అంటారు. చాలా శక్తివంతమైన మంత్రం. అలాగే కామధేను యంత్రం అని కూడా ఉంటుంది. యంత్రాలన్నింటిలో చాలా శక్తివంతమైనది. గోవత్స ద్వాదశి సందర్భంగా కామధేను యంత్రాన్ని ఇంట్లో ప్రతిష్ఠించుకున్న పూజా మందిరంలో అద్భుతమైన ధనాకర్షణ, జనాకర్షణ పెంపొందింపజేసుకోవచ్చు. అలాగే సాయంకాలం పూట త్రయోదశి వచ్చింది, శని త్రయోదశి పర్వదినం కాబట్టి సాయంకాలం పూట చీకటి పడటానికి ముందే నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసుకోండి. అలాగే శని త్రయోదశి నాడు సాయంకాలం పూట సమయాన్ని శని త్రయోదశి పర్వము అనే పేరుతో పిలుస్తారని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. చాలా శక్తివంతమైన సమయం శని త్రయోదశి ప్రదోషకాలం. ఎందుకంటే శని త్రయోదశి ప్రదోషకాలాన్ని శని త్రయోదశి పర్వం అంటారు. ఆ సమయంలో ఎవరైతే శివుడికి నల్ల నువ్వులు కలిపిన జలాలతో కానీ నల్ల నువ్వులు కలిపిన ఆవు పాలతో కానీ అభిషేకం చేసుకుంటారో వాళ్ళు సంపూర్ణంగా శని దోషాలు తొలగింపజేసుకొని శివానుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే శని త్రయోదశి పర్వదినం సందర్భంగా ప్రత్యేకమైన దానం ఇచ్చుకోవాలి. ఒకటింబావు కేజీ నల్ల నువ్వులు, ఒక ఇనుప మేకు, కొద్దిగా దూది, అరకిలో పెసరపప్పు, వీటిని నలుపు రంగు వస్త్రంలో మూటగట్టి శివాలయ ప్రాంగణంలో ఎవరికైనా దానం ఇవ్వాలి. ఇలా ఆలయానికి వెళ్ళి విధులు పాటించలేని వాళ్ళు ఇంట్లో శని దీపాన్ని వెలిగించుకోవచ్చు. శనికి ఇష్టమైన దిక్కు పడమర దిక్కు. శనికి ఇష్టమైన అంకె ఎనిమిది.
శనికి ఇష్టమైంది నువ్వుల నూనె కాబట్టి స్నానం చేశాక మీ గృహంలో హాల్లో పడమర దిక్కులో ఒక పీట పెట్టి మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఎనిమిది ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఆ ఒత్తి శనికి ఇష్టమైన పడమర దిక్కు వైపు వెలిగేలాగా దీపాన్ని వెలిగించండి. దీన్ని శని దీపం అనే పేరుతో పిలుస్తారు. శని త్రయోదశి సందర్భంగా ఈ దీపం వెలిగించినా కూడా శని సంపూర్ణంగా అనుగ్రహిస్తాడు, శని దోషాలు తొలగిపోతాయి. శని స్తోత్రప్రియుడని పురాణాల్లో చెప్పారు కాబట్టి దశరథ శని స్తోత్రాన్ని చదివినా విన్నా అద్భుతమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చు. స్తోత్రం చదువుకోలేని వాళ్ళు ఓం శం శనైశ్చరాయ నమః ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు పఠించండి. శని భగవానుణ్ణి సులభంగా ప్రసన్నం చేసుకోండి. కాబట్టి గోవత్స ద్వాదశి శని త్రయోదశి సందర్భంగా ఏ మంత్రాలు పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దామా మరి. గోవత్స ద్వాదశి సందర్భంగా కామధేను గాయత్రి మంత్రాన్ని పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ మంత్రం ఏంటంటే ఓం శుభకామ్యాయై విద్మహే కామతత్రాయై చ ధీమహి తన్నో ధేను ప్రచోదయాత్. అలాగే శని త్రయోదశి సందర్భంగా ఓం శం శనైశ్చరాయ నమః మంత్రజపం చేయండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.